హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ విషయాన్ని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వారి వద్దకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రైతులకు భారీ ఊరటని ఇచ్చే ఒక గుడ్ న్యూస్ అయితే ఏపీ గవర్నమెంట్ చెప్పిందండి. మీకు ఇక మీదట ఆ డబ్బులు కూడా ప్రభుత్వమే ఇస్తుందంట. ఆ వివరాలు ఏంటో, ఎలాంటి డబ్బులు అయితే గవర్నమెంట్ మనకి ఇస్తుందో చూద్దాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్ ధాన్యం కొనుగోలుపై ఇప్పటికే మార్గదర్శకాలు విడుదల చేసింది. విసే వికేంద్రీకరణ విధానంలో రైతు సేవ ధాన్యం సేకరణ కేంద్రాలు ఈ పంట ఈకేవైసీ ద్వారా కొనుగోలు చేస్తారు. ఖరీఫ్ సీజన్లో ముప్పై ఏడు లక్షల టన్నుల ధాన్యం సేకరణ చేయాలని గవర్నమెంట్ లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ధాన్యం కొనుగోళ్లపై చంద్రబాబు సమీక్ష చేశారు. అలాగే అధికారులకు పలు ఆదేశాలను కూడా జారీ చేశారండి. కొనుగోళ్ల ప్రక్రియలో రైతుకు ఇబ్బందిగా మారిన రైస్ మిల్లుల ర్యాండమైజేషన్ విధానాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. రైతులు ఇకపై సమీపంలో తమకు నచ్చిన మిల్లులకు ధాన్యాన్ని తరలించుకునే వెసులుబాటు కల్పించాలని చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఇక మీదట మీరు పండించిన రైతును మీకు నచ్చిన రైస్ మిల్లులో మీరు విక్రయం చేసుకునే విధంగా గవర్నమెంట్ అనేది మీకు అవకాశాన్ని అయితే ఇవ్వబోతోందండి. రైతుల నుంచి ధాన్య సేకరణలో రైతులకు సాధ్యమైనంత వరకు ఇబ్బందులు లేకుండా నిబంధనలు సులభతరం చేశారు. పండించిన పంటను రైతులకు సరైన గిట్టుబాటు ధర రావాలి అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకొచ్చే దిశలో ఉన్నారండి. రైతుల నుంచి ధాన్యం సేకరణ ప్రక్రియలో రైసు మిల్లుల ర్యాండమైజేషన్ విధానాన్ని రద్దు చేసి రైతులు తమకు ఇష్టమైన మిల్లులకే ధాన్యాన్ని రవాణా చేసుకునే వెసులుబాటు కల్పించాలని, అందుకు అవసరమైన రవాణా వాహనాలు, గోనె సంచులు సమకూర్చడంతో పాటు ధాన్యం ఎగుమతి దిగుమతులకు అయ్యే లేబర్ ఛార్జీలను కూడా ప్రభుత్వమే చెల్లించాలని చెప్పి ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఇటు రాష్ట్రంలో కౌలు రైతులు తమ ధాన్యాన్ని ప్రభుత్వానికే విక్రయించేలాగా ప్రోత్సాహ ప్రోత్సహించాలని చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. ధాన్యం కొనుగోలులో ప్రక్రియలో అవత అవకతవకలు లేకుండా అవకాశం లేకుండా చూడాలని సీఎం ఆదేశించారు. రైతులకు బయోమెట్రిక్ ఆధారంగా ధాన్యాన్ని సేకరించాలని, అలాగే ధాన్యాన్ని మిల్లులకు రవాణా చేసే వాహనాలకి జీపీఎస్ పరికరాల ద్వారా ట్రాక్ చేయాలని కూడా సూచించారనమాట. మిల్లుల దగ్గర అన్లోడింగ్ ఆలస్యం కాకుండా తగినంత మంది హమాలీలను ఏర్పాటు చేసి అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు. ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియపై సమీక్ష అనంతరం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు విజయవాడలోని సివిల్ సప్లై భవనంలో రైసు మిల్లులు మరియు రైతు సంఘాల ప్రతినిధులతో సమావేశమయ్యారు. మంత్రి రాష్ట్రంలో ధాన్యం సేకరణకు సంబంధించిన ప్రభుత్వం అమలు చేయనున్న విధి విధానాలపై వారందరికీ అవగాహన కల్పించే విధంగా చర్చించారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియలో రైతులు ఇబ్బంది పడకుండా చూడాలని భారత ఆహార సంస్థ అభ్యర్థన మేరకు రెండు లక్షల బాయిల్డ్ రైస్ను కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, కృష్ణా జిల్లాల రైస్ మిల్లల్లో సరఫరా చేయాల్సి ఉంటుందని మంత్రి మనోహర్ చెప్పారండి. గత ప్రభుత్వం రైతులు తమ ధాన్యాన్ని ప్రభుత్వానికి మద్దతు ధరకి అమ్ముకోవడానికి కూడా చాలా కష్టాలు పడాల్సి వచ్చేది. అన్నదాతలు విక్రయించిన ధాన్యాన్ని సమీపంలోని మిల్లులకు కాకుండా ర్యాండమైజేషన్ పేరుతోటి దూర ప్రాంతాల్లో ఉన్న కొంతమంది రైస్ మిల్లులకు రవాణా చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయన్నమాట. అంటే కొన్ని సందర్భాల్లో జిల్లాలను దాటించి వంద కిలోమీటర్ల పైగా ఉన్న దూరాన మిల్లులకు తరలించాల్సి వచ్చేది. అలాంటప్పుడు దానికి అయ్యే లేబరు, రవాణా ఖర్చులు కూడా రైతులే పెట్టుకునేవాళ్ళు అంటండి. గోను సంచులు కూడా సరఫరా చేయలేదని చెప్పి రైతులు చాలా బాధనైతే వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ధాన్యం కొనుగోలు సమయంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఇలా ఇలాంటి కీలక నిర్ణయం తీసుకుందనమాట. రైతులైతే మరి ఎలాంటి ఆందోళనకి గురి చెందాలని అవసరం లేదండి. మీరు పండించిన పంటకు సరైన మద్దతు ధర వస్తుంది. అదే గవర్నమెంట్ వారే ఇస్తారు. మీకు పంటని అమ్ముకోవడానికి మీకు రవాణా ఖర్చులు, గోనె సంచులు, లేబర్ ఛార్జెస్ కూడా మీకు గవర్నమెంటే భరిస్తుందన్నమాట. దాంతోపాటు మీ దగ్గరలో ఉన్న మిల్లు, మీకు ఏ ఎక్కడ ఏ మిల్లుకైతే అమ్మితే మీకు మంచి ధర లభిస్తుందని మీరు అనుకుంటున్నారో మీకు నచ్చిన మిల్లు దగ్గర మీరే అమ్ముకోవచ్చు మీ ధాన్యాన్ని. చూసారు కదా, ఇదైతే రైతులకు మంచి విషయం అని చెప్పుకోవచ్చండి. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching.